Hi, welcome to the leader with Karthik. మనతో ఉన్నారు ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షులు, ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు బల్మూరి వెంకట్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అన్న.
బాగున్నారా?
బాగున్నా, బాగున్నారా మీరు?
బాగున్నాను. ఏంది నిరుద్యోగుల ఆందోళన చాలా పెద్ద ఎత్తున తెలంగాణ నడుస్తుంది, ఏం చెప్తారు దానికి?
ఒకటి వాస్తవాలు ఏదైతే సమస్యలు ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రజాప్రభుత్వం సమస్యలు విననికి సిద్ధంగా ఉంది.
లేరట.
అదే మీకు చెప్తున్నాను, ఏదైతే సమస్యలు విననీకి సిద్ధంగా ఉన్నామో పరిష్కారం అయ్యే సమస్యల్ని పరిష్కరించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
మరి ఎందుకు కొడుతున్నారు? జర్నలిస్టును కూడా కొడుతున్నారు.
ఎక్కడన్నా సంబంధించి అక్కడ ఎవరన్నా ఒకరు రెండు ఇద్దరు అధికారులు ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు కొట్టమని చేయమని చెప్పి ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఎవరు చెప్పరు. అటువంటి చర్యల్ని మేము కూడా ఏం కరెక్ట్ అని చెప్తే మీడియా ముఖ్యమంత్రి గారు కూడా నేను సంబంధించిన అధికారులపైన సీరియస్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన యాక్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పరిపాలన ఉండాలని చెప్పి కోరుకొని ప్రజలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుని హండ్రెడ్ పర్సెంట్ అదే దిశగా మా పరిపాలన కూడా ఉంటుంది. అట్ the same time వ్యవస్థని మార్చాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. సరే, దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంతమంది వ్యక్తులకు అది వ్యతిరేకంగా ఉన్నప్పుడు కోపం రావచ్చు. నేను దాన్ని తప్పు పట్టట్లే. ప్రజాస్వామ్యంలో కోపం వచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని వాళ్ళ యొక్క స్వభావాన్ని వ్యక్తపరచడము హండ్రెడ్ పర్సెంట్ అది డెమోక్రసీ.
సహజంగా తెలంగాణ నైజాన్ని చెప్తున్నా మీకు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలు పెడితే మొన్న మలిదశ తెలంగాణ ఉద్యమం వరకు పోరాటం అనేది తెలంగాణ ప్రజల మదిలో ఎప్పుడూ ఉంటుంది. కానీ ఎందుకు పోరాడే వారిని ఏ ప్రభుత్వం వచ్చినా అణిచివేయాలని చూస్తుంది? మీరు కూడా అలానే ఉన్నారు కదా, మినహాయింపుగా లేరు కదా. కేసీఆర్ మీద ఏ విమర్శ మీరు పెట్టారు, మీరు అంతకంటే భిన్నంగా ఎక్కడున్నారు చెప్పండి?
నా చాలా స్పష్టంగా మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రోజుకెళ్ళి మీరు గత ప్రభుత్వం మన మాట వింటలేదు, మనల్ని పట్టించుకుంటలేదు, సమస్యలపైన ఏదైతే సంబంధించి పరిష్కారానికి కృషి చేస్తలేదని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి రోజు ఇదే గ్రూప్ పరీక్షలు ఉన్నాయని అంటే టీఎస్పిఎస్సి ఆ రోజు మీరైనా ఇంటర్వ్యూ ఇదే ఛానల్లో నా ఇంటర్వ్యూ కూడా చేశారు. అన్న ఉద్యోగాలు పెడతారా అంటే లేదు, యువకులందరూ కూడా టీజీపీఎస్సి ప్రక్షాళన జరిగిన తర్వాత ఎగ్జామ్స్ని కండక్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నారని చెప్పి చెప్పినాం. చెప్పిన విధంగానే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయంగానే తక్షణమే ఆ దానిపైన దృష్టి పెట్టి టీజీపీఎస్సి ప్రక్షాళన చేసి ఎగ్జామ్స్ అనే దాన్ని కండక్ట్ చేయడానికి నోటిఫికేషన్స్ కానీ ఏమన్నా ఇవ్వడం జరిగింది.
ఎక్కడిచ్చారన్నా? ఇరవై ఐదు వేలు ఇస్తానన్న డిఎస్సి పోస్టులు పదకొండు వేలు ఇచ్చారు.
చెప్పే అన్న ఇది ఇదే చెప్తున్నా, నువ్వు అడిగిన ప్రశ్నలే రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయి. నిరుద్యోగులు ఆందోళన చేసేది ఇచ్చిన ఎగ్జామ్ డేట్స్ పోస్ట్ పోన్ చేయమని, మళ్ళీ ఎక్కడ ఇచ్చినామని చెప్పి మీరే అడుగుతారు.
అంటే కాదు, తక్కువ ఇచ్చారని, ఇవ్వలేదని కాదు, తక్కువ ఇచ్చారని.
ఏం చెప్తున్నా, ఏదైతే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఉందో ఇది ఎగ్జాక్ట్గా last government two thousand twenty త్రీలో ఐదు వేల ఇరవై నాలుగు పోస్టులకి, ఐదు వేల పైచిలుకు పోస్టులకి గత బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో టెట్కి సంబంధించిన డేట్స్, దాని తర్వాత డిఎస్సి డేట్స్ అనౌన్స్ చేసి నవంబర్లో నవంబర్ ఇరవయో తారీఖుకి వెళ్ళి నవంబర్ ముప్పయో తారీఖు వరకు ఈ పోస్టులకి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి డేట్స్ అనేటి అనౌన్స్ అయింది. అనౌన్స్ అయినాక ఎలక్షన్స్ టైంలో ఇది క్యాన్సిల్ అయింది, పోస్ట్ పోన్ అయింది, పోస్ట్ పోన్ అయిపోయింది ఎగ్జామ్.
అవును
అప్పుడు టెట్లో క్వాలిఫై అయిన స్టూడెంట్స్ డిఎస్సికి అప్లై చేసుకున్న వాళ్ళు లక్షా డెబ్బై వేల మంది ఉన్నారు.
అవును
లక్షా డెబ్బై వేల మంది ఉన్నారు. వీళ్ళు ఎప్పటికెళ్ళి ప్రిపేర్ అవుతారు డిఎస్సికి? సుమారు వీళ్ళు ప్రిపేర్ అవుతుంది నాలుగు సంవత్సరాలకి వెళ్ళి, అంటే లాస్ట్ టైం డిఎస్సి అయిపోయినప్పటికెళ్ళి మళ్ళీ డిఎస్సి వస్తుంది అని చెప్పని నాలుగు సంవత్సరాలకి వెళ్ళి వీళ్ళు ఈ డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ ప్రిపేర్ అవుతారు.
అవును అవును
దాని తర్వాత నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటికే ఎన్ని పదకొండు వేల ఖాళీలను అసెంబ్లీ సాక్షిగానే కేసీఆర్ గారు చెప్పారు ఉన్న ఖాళీలు. సో దానితో పాటు అదనపుగా పెన్షన్కి ఏదైతే సంబంధించి ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ త్రీ వన్ సెవెన్ సమస్యని పరిష్కరిస్తామని కూడా మనమే చెప్పినాం.
అవును.
సో ఆ స్పౌస్ కేసెస్ ఇవన్నిటిని రిలేట్ చేసి తర్వాత అవన్నీ చేయనీకి అవన్నీ వేకెన్సీస్ చూడే అవన్నీ సార్ట్అవుట్ చేయాలంటే ఇంకొద్దిగా టైం పడుతుంది. కానీ ఆల్రెడీ డిఎస్సి కోసము చాలా సంవత్సరాలుగా పిల్లలందరూ వెయిట్ చేస్తుండ్రు. అదంతా ఆలస్యం అవ్వడం ఎందుకు, ఇంకోటి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయే లోపల టీచర్స్ని రిక్రూట్ చేసి విద్యా వ్యవస్థని మెరుగుపరచాలని యుద్ధ ప్రాతిపదికన ఫిబ్రవరిలో గవర్నమెంట్ ఫామ్ అయినాక ఫిబ్రవరిలో మే ఎండ్ టు జూన్ టెంటేటివ్గా మే ట్వంటీ ఎయిత్కి వెళ్ళి జూన్ ఫస్ట్ వీక్కి డిఎస్సి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పని ఫిబ్రవరిలో అదనపుగా ఆరు వేల పోస్టులు అంటే ఐదు వేలకి ఇంకొక ఆరు వేలు కలిపి పదకొండు వేలతోటి డిఎస్సి నోటి
ఆరు వేలు కలిపేటప్పుడు మొత్తం కలపొచ్చు కదా.
అదే చెప్తున్నా అన్న, దేనికోసం కలపలేదో కూడా మీకు చెప్తున్నా కదా. Transfers, promotions, existing vacancies, three one సెవెన్లో దాని తర్వాత స్పౌస్ కేసెస్ ఇవన్నీ సార్ట్అవుట్ చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది. ప్యారలల్గా దీంతో పాటు సైమల్టేనియస్గా త్రీ వన్ సెవెన్ పైన క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తారు. ఇంకోటి ఖాళీగైన ఉద్యోగాలు మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాలు ఓపిక పట్టాల్సిన అవసరం కూడా లేదు. మీకు దీనిపైన స్పష్టత ఇచ్చినాక దాని గురించి కూడా నేను చెప్తా. ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఎవరైతే కొంతమందికి నచ్చదో అది వ్యతిరేకంగా అనిపిస్తుంది, కానీ అది వాస్తవం. ఫిబ్రవరిలో డిఎస్సిని కండక్ట్ చేస్తామని చెప్పి మే ట్వంటీ ఎయిత్కి వెళ్ళి జూన్ ఫస్ట్ వీక్కి టెంటేటివ్ డేట్స్ వచ్చినాయి. టెంటేటివ్ డేట్స్ వచ్చినాక కొంతమంది స్టూడెంట్స్ గతంలో టెట్ రాసిన వాళ్ళు పేపర్ టఫ్ వచ్చింది, మేము క్వాలిఫై కాలే, సుమారు నాలుగు లక్షల మంది ఇప్పుడు టెట్ పెడితే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటామని చెప్పి ఇప్పుడు ఎవరైతే కొంతమంది వ్యక్తులు ఎవరైతే ధర్నా చేస్తారో ఆందోళన చేస్తారో వాళ్ళు విద్యార్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తే మేము కూడా మాట్లాడి మే ట్వంటీ ఎయిత్కి వెళ్ళి జూన్ ఫస్ట్ వీక్ ఉన్న డేట్స్ని మే ట్వంటీ ఎయిత్కి వెళ్ళి జూన్ ఫస్ట్ వీక్ ఉన్న డేట్స్ని పోస్ట్ పోన్ చేసినాం.
అవును.
కాబట్టి ఈ క్రమంలో ఏమైంది, ఈ డిఎస్సి డేట్స్ని దృష్టిలో పెట్టుకొని T G P S C group one, group two, group three డేట్స్ని ప్రకటించింది. Group one, group two, group three డేట్స్ని ప్రకటించింది. ప్రకటించినప్పుడు ఈ దగ్గర దగ్గర ఎగ్జామ్స్ లేవు, డిఎస్సి కానీ గ్రూప్ టూ కానీ దగ్గర దగ్గర లేదు. ఎందుకంటే ఇది దాదాపు మే జూన్లో డిఎస్సి ఉండే, దాని తర్వాత గ్రూప్స్ టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ ఉండే. ఉన్నప్పుడు దాని తర్వాత ఏమైంది, స్టూడెంట్స్ అందరూ మేము మళ్ళీ టెట్ రాష్ట్రం లక్ష డెబ్బై వేల మంది కాదు ఇంకొంతమంది అడిషనల్గా పోస్టులు పెంచారు కదా, మాకు మరొకసారి టెట్ నిర్వహిస్తే మేము క్వాలిఫై అవుతామని చెప్పి స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేస్తే ఆ రోజున్న టెట్ ఏదైతే డిఎస్సిని క్యాన్సిల్ చేసి డిఎస్సిని పోస్ట్ పోన్ చేసి మేలో ఉన్న డిఎస్సిని పోస్ట్ పోన్ చేసి అప్పుడు స్లాట్స్ ఉన్నాయి కదా టెంటేటివ్ డేట్స్, ఆ డేట్స్ లో మళ్ళీ టెట్ని కండక్ట్ చేసినాం. ఇది వాస్తవం కాదా? టెట్ని కండక్ట్ చేస్తే రెండోసారి టెట్ రాసిన దాంట్లో సుమారు లక్షా పదివేల మంది క్వాలిఫై అయ్యారు. ఎంతమంది? One lakh ten thousand members qualify.
One lakh seventy, ఇది వన్ టెన్,
పాతది వన్ ల్యాక్ సెవెంటీ, ఇప్పుడు one lakh ten thousand members qualify అయ్యారు.
అవును అదే టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్,
క్వాలి క్వాలిఫై అయిన దాంట్లో డిఎస్సి అప్లై చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు. డిఎస్సి అప్లై చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
నలభై ఎనిమిది వేలు.
సుమారు నలభై నలభై నుంచి యాభై వేల మధ్యలో డిఎస్సి అప్లై చేసుకున్నారు. Thirty five to forty five thousand మధ్యలో డిఎస్సి అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు క్వాలిఫై అయిన దాంట్లో. అది మనకి ఎట్లా తెలిసింది? కొత్తగా డిఎస్సి అప్లికేషన్ తీసుకున్న అందరు వితౌట్ ఫీజు మనము వాళ్ళకి ఫ్రీ పెట్టినాం. ఏది మేనిఫెస్టోలో ఉన్న విధంగా కొత్తగా పెట్టిన ఎగ్జామ్స్కి ఫీజు ఉంటుంది అనే విధంగా డిఎస్సి ఫీజు లేకుండా వాళ్ళ అప్లికేషన్స్ తీసుకున్నాం. సో ఇప్పుడు రెండు విషయాలు. ఒకటి, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయే ఇమీడియట్గా టీచర్స్ని రిక్రూట్ చేసి విద్యా వ్యవస్థని బలపరచాలి. ఎందుకంటే గత ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల పాఠశాలల్ని మూసేసింది. దాని యుద్ధ ప్రాతిపదికన గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు ఎవరైతే స్కూళ్ళకి వెళ్ళి చదువుకుంటారో వాళ్ళకి మెరుగైన విద్యను అందించాలని చెప్పని ఈ డేట్స్ని డిక్లేర్ చేసి ఈ జూలై ఎయిటీన్త్కి వెళ్ళి ఈ డేట్స్ అనేది సుమారు జూలై ఆగస్టు మధ్యలో, ending of July and August first week మధ్యలో డేట్స్ ఉంటాయని చెప్పి టెంటేటివ్గా చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ గతంలో ఉన్న దాన్ని పోస్ట్ పోన్ చేసి అప్పుడు టెట్ పెట్టి పెట్టడం జరిగింది.
కాదన్న, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కోరుతుంది ఏంటంటే మేము టైం సరిపోదు, ఒక వన్ మంత్ ఇంకో one month or two months postpone చేయండి. ఇన్ని పోస్ట్ పోన్ చేశారు కదా, ఏంటి ఇబ్బంది?
ఈ కా కార్తీక్ అన్న ఒక ఒక విషయము, ఇప్పుడు ఫస్ట్ మనం ఒకటి చెప్పాలి, ఎగ్జామ్స్ పెట్టమంటారా వద్దంటారా? ఇప్పుడు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్, ఇప్పుడు రెండు నెలలు కాదు మూడు నెలలు పోస్ట్ పోన్ చేసినా ప్రభుత్వానికి అయ్యేదేం లేదు. ఇప్పుడు ఎగ్జామ్స్ పెట్ట పెట్ గత ప్రభుత్వము పెట్టలేదని చెప్పి మనం కొట్లాడినాం.
అంటే కాదు, వాళ్ళు కోరుకుంటుంది పెట్టొద్దని కాదు.
ఇప్పుడు నేను ఏమంటున్నా, గత ప్రభుత్వం ఎగ్జామ్స్ పెట్టలేదని చెప్పి మనం కొట్లాడినాం. గతంలో నేను కూడా కొట్లాడినా, హా హండ్రెడ్ నేను కొట్లాడినా, ధర్నాలు చేసినా, దేనికోసం కొట్లాడినా,
అవును, మీరు కొట్టాడారు, జైలు కూడా పోయారు, దెబ్బలు తిన్నారు. కాకపోతే మీ ప్లేస్లో కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారని నా బాధంతా, మీలాగనే అవుతున్నారని.
దేని దేనికోసం కార్తీక దేనికోసం కొట్లాడినా? గతంలో మీరు దేనికోసం కొట్లాడుతుండే? ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తలేరు, పేపర్ లీకేజ్లు అవుతున్నాయి, ఉద్యోగాలు అమ్ముకుంటారు, స్కాములు అవుతున్నాయి, ఇన్నైనా
కాదన్నా, మీరు మీరు పోట్లాడు గురించి చెప్పారు కాబట్టి నేను అడుగుతున్నాను, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు?
మీకు అదే చెప్తున్నా, చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చెప్పారు కదా, ఈ అసెంబ్లీ సెషన్లో ఎనభై వేల పుస్తకాలు చదివినా అని మాట్లాడే వ్యక్తి ప్రతిపక్ష పార్టీ నాయకుడు, ఎంఐఎం పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళందరితోటి ఈ అసెంబ్లీ సెషన్లో చర్చించి వాళ్ళ సలహా సూచనలు కూడా తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఈ అసెంబ్లీ సెషన్ అయిపోయే లోపల జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తారు.
ఓకే, చేస్తారు పక్క.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. కాకపోతే ఇక్కడ
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక అంశం అన్న, ఒక అంశం వచ్చినప్పుడు అది వాళ్ళ డిమాండ్ రైట్ కావచ్చు, రాంగ్ కావచ్చు, వాటెవర్, కానీ వినే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు.
అన్న ఇది చాలా అంటే ఒక విషయము, వినే ప్రభు వినే వినే పరిస్థితిలో ప్రభుత్వం లేకపోతే ఈ సమస్యల పైన ముఖ్యమంత్రి గారు ఎందుకు సమీక్ష జరుపుతారు? ముఖ్యమంత్రి గారు ఈ సమస్యలపైన ఎందుకు మాట్లాడతారు?
ఇవాళ ఆందోళన చేస్తున్న వాళ్ళతో చర్చలు జరిపారా ముఖ్యమంత్రి గారు?
అంటే మీకు అదే ఇప్పుడు ఆందోళన చేస్తున్న వాళ్ళతోటి ఇదే గాంధీ హాస్పిటల్కి బల్మూరి వెంకట్ కలవనీకే కదా పోయింది.
కలిశారా? అంటే మీ స్థాయిలో మీరు చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు కలిసి ఒక హామీ ఇస్తే అది అఫీషియల్ కదన్నా.
అంటే కార్తీకన్న, నేను అఫీషియల్గా నేను ఎమ్మెల్సీని, నేను అఫీషియల్గా నేను ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్సీని, ఎవరి పాత్ర వారు పోషిస్తారు.
అవును, నో డౌట్, కానీ ముఖ్యమంత్రి వేరు కదన్నా.
ముఖ్యం ఆరు నేను గాంధీ ఆసుపత్రికి పోయినా అంటే నేను ప్రభుత్వం తరఫున పోయినా, నేను ప్రభుత్వం తరఫున
అంటే ముఖ్యమంత్రి గారు కలవరు, మీరు మీ స్థాయిలో
ఏమంటున్నా, మీకు వెళ్ళి మీ సమస్య పరిష్కరించడానికి మేమైతే మీ సలహా సూచనలు తీసుకొని మేము సిద్ధంగా ఉన్నాం కదా. ముఖ్యమంత్రి గారు కలవకపోతే మీరు సంబంధించి అనేక మంది స్టూడెంట్స్ ముఖ్యమంత్రి గారు కూడా కలిసిర్రు. ముఖ్యమంత్రి గారు కలవకపోవడం కాదు, ఎంతో మంది స్టూడెంట్స్ డైరెక్ట్ గా వెళ్ళి కలవడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఢిల్లీ కోను ఇక్కడ తిరగడంలో బిజీగా ఉన్నారు, అందుకని కలవట్లేదు.
ఎవరి కార్తీకన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు, ఎవరు కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ పార్టీ నాయకులకు వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు. ఇంకోటి మీకేమంటున్నా, ముఖ్యమంత్రి గారు కలవకపోతే ఎంతమంది స్టూడెంట్స్ని ముఖ్యమంత్రి గారు కలిసిర్రు?
కేసీఆర్కి వాళ్ళకి నైతిక హక్కు లేదని నేను ఏకీభవిస్తా.
ఆఖరికి ముఖ్యమంత్రి గారు ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే కూడా లోపలికి పిలుచుకొని మాట్లాడిన మాటలు వాస్తవం కాదా?
మరి వాళ్ళు పిఏ మాట్లాడారటగా, ముఖ్యమంత్రి గారు కలిసారా?
స్టూడెంట్స్ని కలవలేదా? స్టూడెంట్స్ ముఖ్యమంత్రి గారే మాట్లాడినారు, ముఖ్యమంత్రి గారు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఇదే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. డిఎస్సి పైన ముఖ్యమంత్రి గారు కలిసి చెప్పారు చెప్పారు గ్రూప్ టూ పైన కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి చెప్పారు.
ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అయితే జరగదంటారు.
కానీ ఇక్కడ గ్రూప్ టూ డిఎస్సి రెండు సబ్జెక్ట్స్, రెండు కూడా వారం రోజుల గ్యాప్లో ఉన్నాయి, రెండు కూడా వన్ వీక్ గ్యాప్లో ఉన్నాయి ఆర్ వన్ డే గ్యాప్లో. అంటే ఇప్పుడు ఎగ్జామ్ చూసుకునే షెడ్యూల్ వన్ టూ డేస్ గ్యాప్లో ఉంది. మాకు చదువుకోనికి రెండు దగ్గర దగ్గర ఉంది కాబట్టి ఒక ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయాలని ఇనిషియల్గా ఫస్ట్ డిమాండ్, ఇనిషియల్గా ఫస్ట్ వచ్చిన డిమాండ్.
అవును,
రెండు కూడా ఏమన్నారు, డిఎస్సిని మూడు నెలలు వాయిదా వేయమని చెప్పారు, గ్రూప్ టూని కూడా మూడు నెలలు వాయిదా వేయమని చెప్పారు. నేను ఆ రోజు కూడా స్టూడెంట్స్తో మాట్లాడి నేను అడిగింది అదే, రెండింటిని మూడు నెలలు వాయిదా వేస్తే ఇది మూడు నెలల తర్వాత సేమ్ సమస్య మళ్ళీ ఉత్పన్నం అవుతుంది కదా.
ఆ రోజుకున్న సమస్య వాళ్ళు చెప్పింది ఒకరైతే, ఈ రోజు అయితే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు.
అంటే అన్న ఒక విషయం కార్తీక్ అన్న ఒకటి, మీరు ఒక విషయం ఉన్నప్పుడు ప్రతి సమస్య పైన టూ వర్షన్స్ ఉంటాయి.
కానీ మధ్య మార్గం అంటూ ఉంటుందిగా.
మీకు అదే అంటుంది, ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయమని అడిగేటోళ్ళు ఒక వర్షన్ సరే లక్ష పదివేల మంది కొత్తగా అప్లై చేసుకున్న నలభై ఐదు వేల మంది మాకు చదువుకోనికి టైం కావాలి అని చెప్పి పోస్ట్ పోన్ చేయమని అడుగుతారు. ఓకే, I do
పోస్టులు పెరిగాయి కాబట్టి, అది కూడా అన్న మళ్ళీ చెప్తున్నాను, పోస్టులు పెరిగాయి కాబట్టి
I do accept it. కానీ నాలుగు సంవత్సరాలకి వెళ్ళి లక్ష డెబ్బై వేల మంది ఎవరైతే అప్లై చేసుకొని సుమారు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి వచ్చారు హాస్టల్ ఉంటున్నారు, మరి వాళ్ళ సంగతి ఏం చేద్దాము?
నిజమే. నాలుగు సంవత్సరాల వైపు ఉన్నోళ్ళని ఆలోచించాలి అన్నది నిజమే.
ఏం చేద్దాం మరి వారి పరిస్థితి ఏం ఆలోచిద్దాము?
కాదు, వాళ్ళు ఒక నెలలో పోస్ట్ పోన్ చేస్తే, ఒక నెల పదిహేను రోజులు పోస్ట్ పోన్ చేస్తే ఇన్నాళ్ళు పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది.
సరే, మీరు అన్న మీరు అన్నట్టు ఒక నెల రోజులు పోస్ట్ పోన్ చేస్తాము. సరే, అంటే ఒక నిమిషం అనుకున్నాము, నెల పోస్ట్ పోన్ చేస్తాము. అంటే ఇప్పుడు స్కూల్స్ లో టీచర్స్ కోసం ఇమీడియట్ గా విద్యా వాలంటీర్లను తీసుకోమంటారు, అంతేనా?
కాదన్నా, ఇప్పుడు ఇప్పటికైతే లేట్ అయింది కదా, నేను అంటూ విషయం.
అన్న నేను ఏమ అన్న మీకు ఏం అన్నా నేను మీకు ఏం అడుగుతున్నా, నేను మీకు మీకు స్ట్రేట్ నేను ఇప్పుడు ఒక సమస్యని మనం చర్చించినప్పుడు ఆ సమస్య ఆ మీకు అదే అంటున్నా నేను మీకు అదే అంటే ఇంకో ఇంకో రెండు నెలలు లేకపోయినా పర్లేదు అని అంటారా?
ఇప్పటికైతే విద్యా వాలంటీర్లు అయితే లేరుగా. ఇప్పుడు ఇప్పుడు ఎవరున్నారు వాళ్ళ ప్లేస్లో స్కూల్స్లో? ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి. కాదు, ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి.
ఇంకో రెండు ఇంకో లేరు కాబట్టి ఇంకో నెల కూడా లేకపోయినా పర్లేదు అంటారా? అది మీ స్టేట్మెంటా?
వాళ్ళ ప్లేస్లో కాదన్నా కాదన్నా ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో కాదు, వీళ్ళ నియామకాలు పూర్తయి కాదు, వీళ్ళ నియామకాలు పూర్తిసరికి కాదు, వీళ్ళ నియామకాలు పూర్తయ్యేసరికి ఎప్పుడు అవుద్ది?
అంటే ఇప్పుడు లేరు కాబట్టి ఇంకో నెల లేకపోయినా నడుస్తుంది అంటారా? నేను ఏమడుగుతున్నా అన్న, అరే అన్న మీకు ఏమంటు మీకు అదే అరే మీకు అదే అడుగుతున్నా, వీళ్ళు ఎగ్జామ్స్ కాగానే ఇమీడియట్గా వీళ్ళ ప్రాసెస్ అయిపోతుంది, కంప్లీట్ అవుతుంది.
కాదు, వీళ్ళ నియామకాలు పూర్తయ్యేసరికి ఎప్పుడు అవుద్ది? ఎక్కడవుద్దన్న మీకు గవర్నమెంట్ ఉద్యోగం ప్రాసెస్ మీకు తెలియంది కాదు.
అరే అరే అన్ని మీరే అన్ని మీరే డెసిషన్ తీసుకోకండి అన్న. గత ప్రభుత్వం కూడా ఇంత యుద్ధ ప్రాతిపదికన ఎవరు పెట్టలే. మీరు పక్కన ఇదే ఆంధ్రప్రదేశ్లో పొద్దున టెట్టి పెట్టి సాయంత్రం డిఎస్సి అప్లికేషన్ తీసుకో తెలియదా? ఇప్పుడు కంపేర్ చేసుకున్నప్పుడు మనకి నచ్చింది మనం ఒక స్టేట్ ఒకటి కంపేర్ చేసుకుంటాము, మనం నచ్చని విషయం మనం తీసుకోము. కాకపోతే ఇక్కడ వాస్తవం ఏంటంటే ఎగ్జామ్స్ ని ఫినిష్ చేసి ఎగ్జామ్స్ ని ఫినిష్ చేసి జాబ్ క్యాలెండర్ ని ప్రకటించి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ మేము భర్తీ చేస్తాము.
ఇప్పుడు స్కూల్స్లో ఖాళీగా ఉన్న పోస్టులను చూపించేసి కంఫర్టబుల్గా ఒక ఒక వాయిస్ ఎంచుకొని సమర్థించుకుంటున్నట్టుంది, అవునా కాదా అన్న?
ఇప్పుడు వ్యవస్థని మెరుగుపరచనీకి వ్యవస్థని బాగు చేసే ప్రయత్నం చేస్తే మీకు అది సమర్థించుకుంటున్నట్టు కనబడితే మీకు అది సమర్థించుకున్నట్టు కనబడితే ఇక దాన్ని నేనేం చేయలేనన్న. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే వ్యవస్థ మార్పు కోసము, వ్యవస్థ బాగు కోసము డిఎస్సి వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు, గ్రూప్ టూ అభ్యర్థులకు మేము వ్యతిరేకం కాదు. హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడానికే మేము సిద్ధంగా ఉన్నాం. అట్ the same time మేము ఉద్యోగాలు నింపనీకి కూడా మేము కట్టుబడి ఉన్నాము, ఉద్యోగాలని నింపాలని కూడా మేము కట్టుబడి ఉన్నాము.
అన్న సరే ఇది పోనీయండి, సరే ఇది కూడా పోనీ, నేను స్ట్రైట్ ఈ పదకొ
ఇంకోటి, మీకు ఎక్కువ టైం లాస్ట్ టైం అప్లై చేసుకున్న లక్ష డెబ్బై వేల మందికి నాలుగు సంవత్సరాలకి కలిసి అవుతారు, వాళ్ళకి ఆ టైం ఉంది. ఇప్పుడు ఏదైతే మీకు సంబంధించి ఈ నలభై వేల మందికి అందరికీ సెకండ్ టైం అప్లై చేసుకున్న వాళ్ళకి ఈక్వల్ టైం ఉంది. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి అందరికి ఒకటేసారి ఎగ్జామ్, వాళ్ళకి అందరికి ఒకటేసారి ఎగ్జామ్. ఇప్పుడు ఎగ్జామ్ సంబంధించి ఒకరికొకరికి ముందు ఇంకా సపరేట్ ఏం లేదు కదా. అండ్ ఇంకోటి,
అంటే కాదన్న, ఈ ఆందోళన చేస్తున్న వాళ్ళతో చర్చించడానికి బేసిక్గా ఏంటి మీ ఈగో అనేది ఒకటి సమస్య.
ఎవరికి ఈగో లేదన్న. ఇవాళకి కూడా మా దగ్గరకు వస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ మా దగ్గర కానీ ఎక్కడ వచ్చినా కూడా వాళ్ళతో మేము మాట్లాడుతున్నాం. అండ్ మేము ప్రతి చోట మేము ప్రతి చోట అన్న ఎవరు ఎవరిపైన కేసులు పెట్టి చూపారన్నా, ఎవరిపైన ఎఫ్ఐఆర్ అని చూపారు?
ఎందుకు అరెస్ట్ చేసి లోపల పడేసి గందరగోళం చేసి మాట్లాడిన వాడి మీద కేసులు పెట్టి ఎత్తకపోయి
గత ఆరు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన ఎఫ్ఐఆర్ అయింది చూపియండి, ఒక కాపీ నాకు చూపియండి, ఒక్క కాపీ.
అన్న నిన్న పోలీసులు కొట్టింది చూసారా మీరు?
ఇప్పుడు మీరు ఏమన్నారు, మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు ఆన్ కెమెరా ముందు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కేసులు పెట్టి అని అన్నారు. ఒక్క కేసు చూపియండి నాకు, కేసు చూపియండి మీరు నాకు.
శంకర్ మీద కేసు కాలేదా?
మీరు స్టూడెంట్స్ పైన కేసులు పెట్టారని కేసు చూపియండి.
తీసుకొస్తా ఎఫ్ఐఆర్ కూడా మీకు.
ఎఫ్ఐఆర్ కాపీ నాకు చూపించండి. స్టూడెంట్స్ పైన పెట్టింది చూపియన్న.
అన్ని తీసుకొస్తాను, అన్ని తెప్పిస్తాను నేను.
ఏ స్టేషన్లో అయింది చెప్పు, కనీసం నీ ముందే ఫోన్ కొడతా నేను. ఏ స్టేషన్లో కేసు అని చెప్పి ఫోన్ చేస్తా.
ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో
ఏది ఏ వ్యక్తి పేరు, వ్యక్తి పేరు చెప్పు, పర్సన్ పేరు చెప్పండి.
శంకర్.
శంకర్ దేని గురించి? ఎందుకే శంకర్ స్టూడెంటా? ఏ ఆస్పరెంట్?
అంటే జర్నలిస్ట్ అన్నా, జర్నలిస్ట్ అన్నా.
ఏ ఆస్పరెంట్? మీకు అదే చెప్తున్నా, కొంతమంది బీఆర్ఎస్ ఛానళ్ళు ఉన్న కొంతమంది వ్యక్తులు, బీఆర్ఎస్ ఛానళ్ళు ఉన్న కొంతమంది వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ తప్పుదో పట్టించనీకి నాలెడ్జ్ లేకుండా, అవగాహన లేకుండా కొంతమంది వ్యక్తులు మాట్లాడితే వ్యక్తుల్ని ఉద్దేశించి, ఇప్పుడు కార్తీక్ అన్న నువ్వు ఇంటర్వ్యూ చేస్తే నేను కార్తీక్ అన్న అని చెప్పి నేను సంబోధించి మాట్లాడాలి. వ్యక్తిగతంగా నేను పోయి నువ్వేం బట్టలు వేసుకున్నావు, నువ్వు ఎట్లున్నావు, నేను గుడ్డలు తీస్తాను మాట్లాడుతూకుంటారా? వ్యక్తిగతంగా ఒక వ్యక్తి సబ్ ఎవరన్నా ఒక జర్నలిస్ట్గా ఇష్యూ ఏంది, ఇష్యూని లేవనెత్తడంతో పాటు సమస్యని పరిష్కరించే దానిపైన దృష్టి పెట్టి మాట్లాడండి.
ఏదైనా సబ్జెక్ట్గా మాట్లాడారు, అంతవరకు నేను అగ్రి అవుతావు జర్నలిస్ట్గా.
ఇప్పుడు నువ్వు ఒక ఇష్యూని తీసుకొని వచ్చినావు, నువ్వేమంటున్నావు, ఇవాళ సమస్య వచ్చింది కదన్నా ఇవాళ పోస్ట్ పోన్ చేసేసి అని అంటున్నావు. పోస్ట్ పోన్ చేయడంతో పాటు ఏ రోజు ఏ ఎగ్జామ్ని పెట్టాలి, ఇంతమందిలా నాయకులు కానీ జర్నలిస్టులు కానీ అందరు కానీ ఎవరన్నా ఎవరన్నా ఈ రోజు అటు వరకు అన్నా ఈ నెలలో ఈ ఎగ్జామ్ పెడితే ఇబ్బంది కాదు, ఈ నెలలో ఈ ఎగ్జామ్ పెడితే ఇబ్బంది కాదు, డిసెంబర్ లోపల ఇవన్నీ ఎగ్జామ్స్ పెట్టగలగాలని ఎక్కడన్నా ఎవరన్నా ఎక్స్ప్లెయిన్ చేసిర్రా?
మీలాంటి వాళ్ళు కాదు, విషయం చెప్తున్నాను, స్టూడెంట్ ఉద్యమాలను చదువు వచ్చిన వాళ్ళు మీలాంటి వాళ్ళతో కమిటీ వేసి దాని మీద చర్చించి వాళ్ళతో మాట్లాడి ఒక కంక్లూజన్ తీసుకొచ్చే ప్రయత్నం జరగట్లేదు. ఒప్పుకుంటారా లేదా? నిజం చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వంలో ఇష్యూస్ పైన చర్చించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. చాలామంది మేధావులతో మాట్లాడి, ఎవరైతే సంబంధించి ఎడ్యుకేషనిస్ట్తో మాట్లాడి అసలు దీనిపైన ఏంది, ఏ రకంగా చేయాలని చెప్పి కూడా క్లియర్గా వాళ్ళతో చర్చించి తీసుకోవడం జరిగింది. అంతేందుకు neutral new neutral neutral minded professor Nageswararao గారు సొంతలో కూడా మీరు కాల్ చేయండి.
ఇది పెద్ద సమస్య కాబట్టి
సరే, మా పార్టీ ఈ పార్టీ కాదు, జనరల్ న్యూట్రల్ మైండెడ్ ప్రొఫెసర్స్ వాళ్ళకి కాల్ చేయండి. మీరు నన్ను నేను అడగడం కాదు, కాల్ చేసి ఒకసారి వాళ్ళని అడగండి ఏది చేస్తే ఏది కరెక్ట్ ఉంటుంది ఏది కాదని. అండ్ నిజంగా ఈ తేదీన ఈ నెల అన్న మా స్టాండ్ చాలా క్లియర్, డిసెంబర్ లోపల పాత నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా ఫిలప్ చేసి క్లోజ్ చేయాలి. ఈ అసెంబ్లీ సెషన్లో నెక్స్ట్ ఇయర్కి సంబంధించి జాబ్ క్యాలెండర్ని ప్రకటించారు. జాబ్ క్యాలెండర్ని ప్రకటించాలని ఎందుకంత బలంగా నేను చెప్తున్నా అంటే, ఒక్కసారి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే, అఫీషియల్గా జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తే ఏ తేదీన ఏ రోజు ఏ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎవరు పోయి ఎవరిని మనం ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అడగాల్సిన అవసరం లేదు, పోస్ట్ పోన్మెంట్కి అడగాల్సిన అవసరం లేదు, ఇది నిర్వహించండి అది నిర్వహించండి అని చెప్పని కూడా ఉండదు. అంత షెడ్యూల్ ప్రకారంగా సమస్యలు సమస్యలు లేకుండా సమస్యలు లేకుండా శాశ్వతంగా సమస్యలు పరిష్కారం అవుతాయి.
అవును, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే ఈ సమస్యలకే పరిస్థితి.
కానీ ఈ క్రమంలో ప్రతి ఇష్యూ పైన రెండు ఒపీనియన్స్ ఉన్నాయి.
అవును
ఇప్పుడు డిఎస్సి వాళ్ళు వచ్చి మాది పోస్ట్ పోన్ చేయండి, గ్రూప్ టూ చేయకండి అని అంటారు. నేను మీకు మెసేజ్ కూడా చూపిస్తా, if you want నేను మీకు రెండు రెండు దిక్కుల మెసేజ్లు కూడా చూపిస్తా.
అన్నా ఈ విషయాన్ని ఇంత
పోస్ట్ పోన్ చేయొద్దు అనేటోళ్ళు కూడా ఉన్నారు, పోస్ట్ పోన్ చేయొద్దు అని చదువుకునేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు, రెండు వర్షాలు ఉంటాయి.
మరి ఇప్పుడు అన్న మీ వర్షన్లో మీరు యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు ఏం చేస్తారు?
అదే అదే
పోస్ట్ పోన్ చేయమనేటోళ్ళకి మీరు పోయి మైకు పెడతారు. మీకు చిన్న ఇష్యూ ఎగ్జాంపుల్ చెప్తా. గురుకులంది ఫస్ట్ అందరు కూడా అన్న మీకు చిన్న
అనా, మాదెప్పుడు కూడా ఆందోళన చేసేవాడి వాయిస్ వినిపించే బాధ్యతను మీడియా తీసుకుంటుంది.
మీకు అదే అన్న మీకు అదే చెప్తున్నా. మీరు చూపించినప్పుడు మీరు చూపించినప్పుడు ఇవాళ ఉదాహరణకి గురుకులం ఇష్యూ ఉంది, గురుకుల స్టూడెంట్స్ది ఇష్యూ ఉంది. ఏది వాళ్ళ పోస్టులకి సంబంధించి బ్యాక్లాగ్ పోస్టులు అయినాయని ఇదే ఇంటర్వ్యూలో నన్ను గతంలో మీరు ఆ బ్యాక్లాగ్ పోస్టులు పద పద్నాలుగు వందలు ఏమో మిగిలిపోయినాయి కదా, అవి ఎట్లా నింపుతారు అని అడిగారు, గుర్తుందా?
అవును.
ఇదే ఇంటర్వ్యూలో గురుకులం ఇష్యూ ఎట్లా రిజాల్వ్ చేసి, గురుకులం ఇష్యూ ఏంది, వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్ట్ రిలింక్విష్మెంట్ అనే ఒక ఆప్షన్ వల్ల two thousand nineteen ninety seven ninety eight G O ప్రకారము టూ థౌసండ్ ఎయిటీన్ ఆ పాత నోటిఫికేషన్ ప్రకారం ఉన్నదాని ప్రకారం వాళ్ళకి ఫిలప్ చేయడానికి కుదురుతలేదు, వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసే పరిస్థితి ఉంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఆందోళన చెందుతురా, సమస్యని పరిష్కరించాలని లేవనెత్తారు ఇనిషియల్గా. సరే ఆ సమస్యని పరిష్కరించాలి, ఏ రకంగా చేయగలుగుతామని చెప్పి లీగల్ ఒపీనియన్ తీసుకొని చేసుకునే క్రమంలో ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ లేట్ అయింది. ఎవరికి ఉద్యోగాలు వచ్చిన ఐదు వేల ఐదు వందల మందికి లేట్ అవుతుండే. లేట్ కాగానే ఇమీడియట్గా ఏం చేసారు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది రిజల్ట్స్ ఇచ్చి, అసలు ఇంకా వాళ్ళకి రిక్రూట్మెంట్ చేస్తలేదు, మళ్ళీ ఇమీడియట్గా దానిపైన మాట్లాడుతారు. ఇప్పుడు ఫస్ట్ ఏమో ఆ మొత్తం పద్నాలుగు వందల మందికి సంబంధించి మాట్లాడాలి, దాంతోపాటు వాళ్ళని కలపాలి, కలిపి ఇష్యూని రిజాల్వ్ చేయాలని చెప్పి మాట్లాడారు. ఏది స్టార్టింగ్ స్టేజ్లో. సరే దాన్ని ఏ రకంగా లీగల్గా సంబంధించి చిక్కుముడులు పడకుండా దాన్ని సార్ట్అవుట్ చేసి అందరికి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక దాంతో ప్రభుత్వం ఆలోచించి చేస్తే ఇన్ని రోజులు అవుతుంది ఎగ్జామ్స్ అయిపోయి ఇంకా వాళ్ళకి రిజల్ట్స్ ఎందుకు ఇస్తే మళ్ళీ వాళ్ళే మాట్లాడుతారు.
ఇప్పుడు కమింగ్ టు పాలిటిక్స్, ఈ ఇష్యూ చాలా పెద్దది కాబట్టి చాలాసేపు మనం తీసుకున్నాం. సరే, ఒక షార్ట్అవుట్కి సంబంధించినటువంటి కాన్సర్న్ అయితే మీరు ఇచ్చారు. ఎనీ ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యోగ క్యాలెండర్ వేస్తాం, ఆ తర్వాత ఈ సమస్యలు ఉండవు అనే ఒక క్లారిటీని మీకు ఇచ్చారు. కానీ ఇప్పటికే నేను చెప్పేది ఏంటంటే ఒక రిక్వెస్ట్గా ఖచ్చితంగా వాళ్ళ వాదనలు కూడా వినండి, ఆందోళన చేసే వాళ్ళ వాయిస్ని మీరు వినాలని అనుకుంటూ పాలిటిక్స్లోకి వచ్చేస్తే, ఏంటి మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఏడుగురు ఎమ్మెల్సీలు వచ్చారు బీఆర్ఎస్ నుంచి, ఏడుగురు ఎమ్మెల్యేలు వచ్చారు. ఏంటి వాళ్ళకి మీకు బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు మీ ఎమ్మెల్యేని లాగేశారు, టీడీపీ ఎమ్మెల్యేని లాగేశారు, వాళ్ళ ఇంటికాడ చావు డప్పులు కొట్టండి అని రేవంత్ రెడ్డి గారు పిలిపించారు. కానీ సేమ్ థింగ్ రిపీట్ అవుతుంది.
అంటే ఒకటి గతంలో ఉన్నదానికి ఇప్పుడు జరుగుతున్న దానికి కొన్ని కొంచెం తేడా ఉంది.
అది అప్పుడు చావు డప్పులు కాంగ్రెస్ వాళ్ళు కొట్టారు, ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కొట్టాలి, అంతే కదా తేడా.
ఇప్పుడు కార్తీక్ అన్న, నువ్వు యాజ్ అ జర్నలిస్ట్గా మీరు అడిగేది మీరు కరెక్ట్ ఆపోజిషన్ నన్ను అడుగుతూనే పబ్లిక్ చూస్తారు కాబట్టి మీరు నన్ను అడుగుతారు. కానీ జరుగుతున్న వాస్తవాలు కూడా జరు మీకు అదే చెప్తున్నా, జరుగు జరుగుతున్న వాస్తవాలు కూడా చెప్పే ప్రయత్నం చేయాలి.
కాదు, మీరు మీరు ఇచ్చిన నినాదమా కాదా? కాదు, చావు డప్పు అనేది మీ నినాదమా కాదా?
గతంలో మీరు మరి ఇదే ప్రజాస్వామ్యబద్ధంగా అరవై నాలుగు సీట్లు ఒకటి అరవై ఐదు సీట్లు గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నెలలో నెల ఇరవై రోజులు కాకముందే నెల కాకముందే ప్రతి చోట కూడా బీజేపీ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇది నెల కూడా ఉండదు, రెండు నెలలు ఉండదు, కూలిపోతుందని మాటలతో పాటు బీఆర్ఎస్ పార్టీలు ఉన్న ఎం ఎమ్మెల్యేలతోటి మనం బీజేపీ పార్టీతోటి మర్జ్ అవుతాము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతాము, మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుందని చెప్పి వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడితే ఆ ఎమ్మెల్యేలు అప్రజాస్వామ్యబద్ధంగా ఈ కల్వకుంట్ల కుటుంబం ఇంత నీచానికి దిగజారుతుందేంది, రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొనసాగాలి.
అన్న కాదన్నా, పార్టీలు మారటాన్ని తప్పు అను కదన్నా,
ఎందుకంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి యొక్క నిరంకుశ కేసీఆర్ గారి యొక్క నిరంకుశ పాలనలో ఒక మంత్రికి కానీ, ఒక మహిళలకు కానీ, శాసన సభ్యులకు కానీ ఎవరికి కనీసం అనుమతి కాదు, కనీసం దగ్గరికి వెళ్ళి కలవలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా వారికి ఉన్న సమస్యలు చెప్పుకుంటే సెక్రటేరియట్ అందుబాటులో ఉండి ఈ ముఖ్యమంత్రి సమస్యలు పరిష్కరిస్తుంటూ ఇటువంటి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు తప్పనిసరిగా పరిపాలన కొనసాగిస్తే తెలంగాణకి బాగు జరుగుతుందని ఒక సంకల్పంతో వారు స్వయంగా ఈ రోజు వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నారు. ఇది ఈ బలపరిచే ప్రక్రియ కూడా వాళ్ళు చేస్తున్న ఒక చేష్టల వల్ల ఇది జరుగుతుంది తప్ప మేము ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేసో భయపెట్టో మాకు సంబంధించి ఏసీబీ సంబంధించి మాకు మా దగ్గర ఉన్న యంత్రాంగాన్ని వారు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి మా పార్టీలో మేము చేర్చుకునే ప్రయత్నం చేస్తాం.
రాజీనామా చేపించడానికి ఏంది కాదన్నా.
అరే మీకు ఏమంటున్నా
ఒక విషయం స్ట్రైట్గానే అడుగుతున్నాను. సహజంగా పార్టీ మారటం తప్ప ఒప్పు అన్నప్పుడు సరే ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ దానికి అయ్యే ప్రొసీజర్ ఏంటి? ఉన్న పార్టీ నుంచి రిజైన్ చేసి మళ్ళా ప్రజల దగ్గర పోయి మీరు గొంతెత్తి గట్టిగా వాయిస్ పెంచి ఏ మాట చెప్పారో అదే మాట ప్రజలకు చెప్పి ప్రజల యాక్సెప్టెన్స్ పొంది కాంగ్రెస్లోకి రావాలి. కానీ అది లేదుగా.
అంటే సి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైతే సంబంధించి ప్రజల యాక్సెప్టెన్స్ మా ఫస్ట్ ప్రయారిటీ ప్రజలకు ఇస్తా అన్న గ్యారంటీస్.